గుడివాడ మాది, గుడివాడలో ఉన్నాం. ఆటోడికి పదివేలు వేస్తున్నాడు. దేనికి వేసాడు? వేసిన పదివేలు పోలీసు వాడు కట్టించుకుంటాక మళ్ళీ వచ్చి ఇక్కడ మా దగ్గర పోలీసు వాడికి వచ్చి మళ్ళీ ఇదని ఇక్కడ వన్ టౌన్ అని టూ టౌన్ అని వన్ టౌన్కి టూ టౌన్కి మళ్ళీ కడుతున్నాం. మళ్ళీ కేసులు కట్టుకున్నా అంట, పిట్టి కేసులు అంట. మళ్ళీ ఎందుకు ఇస్తాం, ఎందుకు తీసుకుంటాం? మళ్ళీ వెనకాల చూపిస్తా ఫస్ట్ బిర్యానీ పెడుతున్నాడు బాగానే ప్లేట్లో గట్టిగా, వెనకాలేమో గొయ్యి ఉంటుంది అత్యల్త లెవెల్కి. ఇది మాటికి కనపడుతుంది అందరికి. ఇది ఎక్కడ అసలు గవర్నమెంట్ అసలు ఇలాంటి చేయొచ్చు అసలు?
ఇంకేం ఇంకేం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు?
ఏడుందన్న అసలు అన్ని రేట్లు అన్ని. నూనె ప్యాకెట్ కొంటుంటే వాసిపోతుంది. మాకు వచ్చే ఐదు వందలు ఆరు వందలు తోలుకుంటున్నాం రోజుకి. నూనె ప్యాకెట్ ఖర్చులకి సరుకుల ఖర్చులకి తోలు తీరిపోతుంది మాకు. ఈ రేటు ఇక్కడ పడుకున్నట్టు వచ్చి యా పడుకుంటున్నాంగా, పడుకుంటామే మా లైఫ్ అంతా. ఇక్కడ ఆటోలో వచ్చి కూర్చుని పడుకున్నాం.
ప్రస్తుతం సంక్షేమ పథకాలు అవన్నీ ఎలా ఉన్నాయి?
ఎందుకన్నా ఇవన్నీ? దేనికి అసలు అవన్నీ దేనికి ఇస్తున్నాడు? ఇల్లు కట్టిస్తానన్నాడు. మా ఇల్లు తీరు తినడం లేదు, చేలలో ఇచ్చారు, దానికి రోడ్డు లేదు, ఏమీ లేదు. ఆ ఇల్లు అట్టాగే ఏడుతుంది. అక్కడ స్థలాలు ఇచ్చాడు, పేరుకి మాటికి ఇస్తున్నానని అంటున్నాడు. అక్కడ జరిగేది ఏముంటల్లా? ఆ రోడ్లు అట్టాగే ఉన్నాయి, అవన్నీ అట్టాగే ఉన్నాయి. అందరికి స్థలాలు ఇచ్చేస్తాను, ఇల్లు చక్కగా మీరు వచ్చి ఇంట్లో ఉంటామే అన్నాడు. ఏం జరిగింది అసలు మా ఊర్లో? తమసి మాది ఏమి జరగలే అసలు. ఆ స్థలాలు అట్టాగే ఉన్నాయి, అన్నీ అట్టాగే ఉన్నాయి, అవన్నీ అట్టాగే ఏడుతున్నాయి. ఇంకేముంటది?
మీరు ఆటో డ్రైవర్ కదా, మరి రోడ్స్ అవన్నీ ఎలా అనిపిస్తాయి వైజాగ్?
రోడ్లు నెంబర్ వన్గా ఉన్నాయన్న. ఈ పక్కకి వెళ్తే లోపల చెరువులోకి వెళ్తున్నామో తెలుతులేదు, కాళ్ళలోకి వెళ్తున్నామో తెలుతులా. అట్లా దిగి లోపలికి వెళ్ళి వెళ్తున్నాం. ఒక వీడియో కావాలంటే చూపిస్తాను, మీకు కూడా ఇస్తాను, తీసుకోండి ఒక వీడియో. అలా ఉంది పరిపాలన.
మరి TDP అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తే బాగుంటుందా, కంటిన్యూ చేయకపోతే బాగుంటుందా?
అది వాళ్ళ ఇష్టం అన్న, మనం ఎట్లా చెప్తాం? అది ఆయన చంద్రబాబు ఇష్టం అనమాట. అది ఎంత
ప్రెసెంట్ రాష్ట్రానికి ఎవరు అవసరం ఎక్కువ ఉంది? చంద్రబాబు గారు అవసరమా, పవన్ కళ్యాణ్ అవసరమా, జగన్ గారు అవసరమా?
వాళ్ళందరిలో ఎవరు వచ్చినా మాకు మంచి చేస్తే మాకు అది చాలు. వీళ్ళు కాదు వాళ్ళు కాదు, ఎవరు వచ్చినా మాకు మంచి చేయండి చాలు. అది వాళ్ళే రావాలి వీళ్ళే రావాలని మాకేం లేదు. వచ్చిన వాళ్ళు కానీ న్యాయంగా కొంచెం పథకాలు కాకుండా అత్యవసర సరుకులు తగ్గించి ఆ ఇల్లు ఏదో కడతానన్నాడు, అది కట్టిస్తే మాకు ఇలా తోలుకున్నా తోలుకోపోయినా పచ్చడి మెతుకులు వేసుకున్నా ఇంట్లో కూర్చొని తింటాం. ఈ సరుకులు ఇవన్నీ పెరిగిపోతుండే. నూనె ప్యాకెట్ రెండు వందలు అంట లీటరు.
కొడాలి నాని గారు ఎలా ఉంది ఇక్కడ?
కొడాలి నాని గారు నెంబర్ వన్ అన్న. అసలు ఆ పార్టీకి వచ్చిన కానీ నేను ఒకసారి కూడా మమ్మల్ని కలవలేదు బాబు గారు. అసలు రోడ్లు మాటికి నెంబర్ వన్గా చూసుకున్నాడు, అన్నీ బాగున్నాయి. సైడ్లు వేస్తున్నాడు, సైడ్లు అంట, రోడ్లు లేవు కానీ సైడ్లు మాటికి పడుతున్నాయి అన్న మాకైతే.
ఈసారి కొడాలి నాని గారు గెలుస్తారంట ఈసారి.
గెలుతారన్న, అందరూ కొడాలి నానికి ఓటేస్తారు. మేము కొడాలి నాని ఫేవరెట్ అనమాట హీరో మేము. ఆయన మాకు దేవుడు. ఈ మధ్యన పదవి ఎక్కిన తర్వాతే కొంచెం చేయట్లేదు, చేస్తే బాగుంటుంది.
ఒకవేళ TDP నుంచి కొడాలి నాని గారి పైకి పోటీగా అభ్యర్థిని పెట్టాల్సి వస్తే ఎవరిని పెడితే బాగుంటుందా?
అది మనకు తెలియదు అన్న. చంద్రబాబు మంచి తెలివాడు కాబట్టి ఆయనే చూసుకుంటాడు అయ్యంతా. అది
పవన్ కళ్యాణ్ TDP కలిసి వస్తే ఏమవుతుంటారు?
ఏమైద్దన్నా బాగానే ఉంటుంది అన్న సినిమా అంతా, సినిమా లాగా ఉంటుంది. సినిమాలో వస్తున్నారు, సినిమా లాగా ఉంటుంది.
ఈ విజయవాడ హైదరాబాద్ విజయవాడ గుడివాడ రోడ్డు మీద మీ అభిప్రాయం?
ఆ, గు- రోడ్డు మటుకి నెంబర్ వన్ అన్న. మీరు ఎక్కితే ఉయ్యాల్లో పడుకున్నట్టు ఉంటుంది, ఉయ్యాల్లో జంపాలు ఆడుకున్నట్టు ఉంటుంది రోడ్డు మటుకి. అసలు ఆటో వాడు వెళ్తుంటే ఏ గొయ్యిలోకి వెళ్తున్నాడు, బస్సు వాడు ఏ మీదకి వస్తున్నాడో తెలుస్తలేదు. బాగుంటుంది రోడ్డు మటుకి, నెంబర్ వన్గా ఉంటుంది. హైవే రోడ్డు అసలు రోడ్డు మటుకి.
పవన్ కళ్యాణ్ గారి రాజకీయంపై మీ అభిప్రాయం?
ఆయన సినిమాలు తీసుకున్నాడు, సినిమాలు తీసుకుని అందరికి మంచి చేద్దామని వచ్చాడు. మంచిలో చంద్రబాబుని కలిసాడు, అంతే అన్న. అంతేముంది, ఆయన అభిప్రాయం వాళ్ళు మాట్లాడుకుని వస్తారు. ఇంకా వాళ్ళు.
ఆటో వాళ్ళ కోసం వాహన మిత్ర అని చెప్పి ఆయన పెట్టారు కదా జగన్ గారు.
ఆ, పెట్టారన్న, పదివేలు ఇస్తున్నారన్న, పదివేలు ఇస్తున్నారు. పదివేలు కడుతున్నాం కన్నా మళ్ళీ రిటర్న్ తర్వాత కడుతున్నాం. రెండు రోజుల తర్వాత మళ్ళీ అన్నీ నాలుగు రోజులు అక్కడ నాగరపాడు దగ్గర ఆపుతారు మమ్మల్ని. ఆపి మళ్ళీ కట్టేస్తాం ఆయనకి, మేము డబ్బులు కట్టేస్తాం, మళ్ళీ రిటర్న్ కట్టేస్తాం. మీకు తెలియదు అది, మాకు మాటికి తెలుసు, ఆటోడికి బాగా తెలుసు అది. ఆటోడు కట్టేద్దాం మళ్ళీ. మళ్ళీ బాగోదు అన్న మరి ఆడికి బ- బతకాలిగా మరి, పేదోడాడు, మేము పేదవాళ్ళం కాదు, అదే పేదోడు అది మరి.